మూడుముళ్ల బంధం episode 875. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ విరాజ్ చెప్పిన మాటలకి ఆలోచన పడతాడు. ఇంతలో వెనుక నుండి విక్కీ అని పిలవగానే విక్రమ్ ఆలోచన నుండి బయటకొచ్చి వైష్ణవి వైపు తిరిగి చెప్పు వైష్ణవ్ అని అంటాడు. విరాజ్తో మాట్లాడావా? రేపు మార్నింగ్ వసుని తీసుకుని ఇక్కడికి రమ్మని చెప్పావా? ఇంకా రేపటి నుండి పెళ్లి పనులు మొదలు పెట్టాలి కదా, చాలా పనులున్నాయి. ముందు పూజ అయిపోతే తర్వాత టెంపుల్కి వెళ్ళాలి, అక్కడ కార్డ్స్ పూజ చేయించాలి, మళ్ళీ షాపింగ్, ఇంకా హల్దీ మెహందీ, అబ్బో చాలా అంటే చాలా ఉన్నాయి. మనకి ఇంకా 1 వీక్ టైం మాత్రమే ఉంది. అలాగే చాలామందిని ఇన్వైట్ చేయాలి అని వైషు వరుసగా చెప్పుకుంటూ వెళ్తుంటే వైషు ప్లీజ్ ఇంకా ఆపుతావా అని విక్రమ్ కొంచెం కోపంగా అంటాడు. విక్రమ్ ఎందుకు కోపంగా మాట్లాడుతున్నాడో వైష్ణవికి అర్థం కాక ఏమైంది విక్కీ అని అడుగుతుంది. విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని సోఫా దగ్గరికి తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి తను కూడా పక్కన కూర్చుంటాడు. వైషు నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పగానే ఏమైంది విక్కీ, ఎందుకు నీ ఫేస్ అలా డల్గా ఉంది అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంది. చెప్తాను, ముందు నేను అడిగిన దానికి నువ్వు ఆన్సర్ చెయ్యి, నేను నీకు ఏమవుతాను అని విక్రమ్ అనగానే హస్బెండ్ అని అంటుంది వైష్ణవి. వైషు నేను మళ్ళీ అడుగుతున్నాను, నేను నీకేమవుతాను అని విక్రమ్ కొంచెం కోపంగా అనగానే విక్రమ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి వైష్ణవి చిన్నగా బావా అని అంటుంది. నేను నీకు బావని అయితే మా అమ్మ వాళ్ళు ఏమవుతారు అని విక్రమ్ అడుగుతాడు. అత్తయ్య మావయ్య అని వైష్ణవి విక్రమ్ మాటలు ఏమీ అర్థం కాక చిన్నగా చెప్తుంది. మరి తరుణ్ పేరెంట్స్, తరుణ్, అమృత, అలాగే మీ అన్నయ్యని పెళ్లి చేసుకునే తన్వి, వీళ్ళందరూ నీకు ఏమవుతారు అని విక్రమ్ అడగగానే చిన్నమ్మ, బాబాయ్, అన్నయ్య, చెల్లి, అలాగే తన్వి నాకు మరదలవుతుంది. కానీ ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు విక్కీ, ఏం జరిగింది, నువ్వు ఇలా కోపంగా ఉంటే నాకు కొంచెం భయంగా ఉంది అని వైష్ణవి అంటుంటే విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని, వైషు ఒకవేళ నేను నీకు పరిచయం అయి ఉండకపోతే, నువ్వు ఒంటరిగా మాత్రమే ఉండి ఉంటే అప్పుడు నీ ఫీలింగ్ ఏంటి అని విక్రమ్ అడుగుతుంటే విక్కీ ప్లీజ్ అని వైష్ణవి భయంగా అంటుంటే వైషు అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు, వేరే ఏమీ మాట్లాడకు, అర్థమైందా అని విక్రమ్ అనగానే వైష్ణవి గట్టిగా ఊపిరి పీల్చుకుని, సరే అడిగావు కాబట్టి చెప్తున్నాను, నువ్వు నా లైఫ్లోకి రాకముందు అప్పుడు అన్నయ్య బ్రతికే ఉన్నాడని తెలియకముందు నేను ఒంటరిగానే ఉన్నాను కదా విక్కీ, ఆ టైంలో నేను చాలా ఫేస్ చేశాను, కానీ ఇప్పుడు అదంతా ఎందుకు అడుగుతున్నావు, ఇప్పటికైనా చెప్తావా అని వైష్ణవి అడుగుతుంది.
సరే, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు, అక్కడ ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు వాళ్ళని చూసి నువ్వెలా ఫీల్ అయ్యావు? కరెక్ట్గా చెప్పు వైషు అని విక్రమ్ అడగగానే, ఎలా ఫీల్ అవుతాను విక్కీ, నాకు కూడా ఫ్యామిలీ ఉంటే బాగుండును అని అనిపిస్తుంది. అందరూ నా పక్కనుంటే అందరితో కలిసి హ్యాపీగా ఉండాలని అనిపిస్తుంది. ఆ టైంలో ఫంక్షన్లో ఉన్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ చూడగానే వాళ్ళు చాలా అదృష్టవంతులు అని అనిపిస్తుంది అని వైష్ణవి చెప్పగానే, సరే ఈ విషయం బాగా గుర్తుపెట్టుకో, నేను మళ్ళీ ఈ విషయం గురించి తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు పాయింట్కి వస్తున్నాను. రేపు విరాజ్ వసుని తీసుకుని ఇక్కడికి రావడం లేదు. తను అందరినీ తీసుకుని తను కొత్తగా వసు కోసం తీసుకున్న హౌస్కి వెళ్తున్నాడు. అక్కడే గణపతి పూజ, హల్దీ ఫంక్షన్, మెహందీ అన్నీ అక్కడే జరుగుతాయి. అది కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ సమక్షంలో మాత్రమే. ఇంకా సంగీత్ మొదలైంది అనగా అంటే మన మ్యారేజ్ జరుగుతున్న ముందు రోజు ఆఫ్టర్నూన్ తను అందరినీ తీసుకుని మన ఇంటికి వస్తానని చెప్పాడు. అది కూడా ఫామ్ హౌస్కి కాదు, విరాజ్ నేను కలిసి మొత్తం అందరి రిలేటివ్స్కి సరిపడేటట్టు ఒక ప్యాలెస్ లాంటిది తీసుకుంటున్నాము. ఇంకా సంగీత్ మ్యారేజ్ కూడా అక్కడే జరిగేటట్టు గ్రౌండ్గా ఉన్న ఒక పెద్ద ప్యాలెస్ లాంటిది తీసుకోవాలని అనుకుంటున్నాము. ఆల్రెడీ చూస్తున్నాం కూడా. సో విరాజ్ వాళ్ళు మన మ్యారేజ్కి ముందు రోజు మాత్రమే వస్తారు. అప్పటి వరకు తను మనము కలవడం అనేది కుదరకపోవచ్చు. రేపు మాత్రం అందరం టెంపుల్లో కలుస్తున్నాము. తర్వాత నుండి విరాజ్ వాళ్ళ హడావిడి వాళ్ళది, మన హడావిడి మనది. నేను చెప్పింది నీకు అర్థమైంది కదా అని విక్రమ్ వైష్ణవితో చెప్పగానే విక్రమ్ మాటలకి వైష్ణవి మాత్రం అలాగే షాక్లో ఉండిపోతుంది. వైషు అని విక్రమ్ కొంచెం గట్టిగా పిలవగానే, అంటే విరాజ్ రావడం లేదా? మన పెళ్లికి ముందు రోజు మాత్రమే వస్తాడా? అదేంటి విక్కీ, తను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? నిజంగా తను చాలా మారిపోయాడు. ఒకప్పుడు నా గురించి ఎంతలా ఆలోచించేవాడు, ప్రతి క్షణం నా గురించి మాట్లాడుతూ ఉండేవాడు. కానీ ఈరోజు నేను అడిగిన ఒక్క కోరిక కూడా తను తీర్చలేకపోతున్నాడు. నిన్న తనతో చెప్పాను, నీ లైఫ్లో నేను ఇంపార్టెంట్ అయితే తప్పకుండా నా కోరిక తీర్చమని. అంటే తన ఉద్దేశం ప్రకారం నేను తన లైఫ్లో ఇంపార్టెంట్ కాదనే కదా విక్కీ. ఎందుకు తను ఇంతలా మారిపోయాడు? ఇప్పుడు తన లైఫ్లోకి వసు వస్తే పూర్తిగా మనుషుల్ని మర్చిపోతాడా? ఎందుకింత స్వార్థంగా ఆలోచిస్తున్నాడు? అసలు నేను విరాజ్ నుండి ఇటువంటిది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రతి క్షణం వసు హ్యాపీగా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని అంటూ ఉంటాడు. వసు బాగానే ఉంది కదా విక్కీ, తనని బాగానే చూసుకుంటున్నాడు కదా, ఇంకేంటి?
ఎంగేజ్మెంట్కి ముందే రమ్మని చెప్తే మనతో కలవలేదు. తన ఫ్రెండ్స్ని ఇంటికి పిలిపించుకుని అక్కడే మెహందీ ఫంక్షన్స్ అవన్నీ అరేంజ్ చేయించాడు. కనీసం మ్యారేజ్ అయినప్పుడైనా మనతో పాటు కలుస్తాడని అనుకుంటే ఇప్పుడు కూడా తను మనల్ని అవాయిడ్ చేస్తున్నాడు. కనీసం నా గురించి కూడా ఆలోచించడం లేదు కదా విక్కీ. నిజంగా నాకు అనిపిస్తుంది తనొకప్పుడు నన్ను ప్రేమించాడా లేకపోతే ప్రేమించానని భ్రమపడ్డాడా అని వైష్ణవి బాధపడుతూ అంటుంటే, Vaishnavi will you stop it అని విక్రమ్ గట్టిగా అరుస్తాడు. విక్రమ్ అరుపుకి వైష్ణవి వెంటనే లేచి నుంచుని విక్రమ్ వైపు షాక్గా చూస్తుంది. విక్రమ్ కూడా కోపంగా లేచి నుంచుని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని వైష్ణవి కళ్ళల్లోకి చూస్తూ, వైషు నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను, ఆన్సర్ చెయ్యి. నీకు నేనెక్కువ విరాస్ ఎక్కువ అని అడగగానే విక్కీ అదేం ప్రశ్న, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వెక్కువ విరాస్ ఎక్కువ ఏంటి అని వైష్ణవి అర్థం కాక అడుగుతుంటే, వైష్ణవి ప్లీజ్ అడిగిన దానికి ఆన్సర్ మాత్రమే చెయ్యి, అనవసరమైనవి మాట్లాడకు, అర్థమైందా అని విక్రమ్ కొంచెం కోపంగా అనగానే, విక్కీ నువ్వు నా భర్తవి, నిన్ను విరాస్తో ఎందుకు కంపేర్ చేసుకుంటున్నావు? నాకు ఈ ప్రపంచంలో నువ్వు మాత్రమే ఎక్కువ, తర్వాతే ఎవరైనా. ఎందుకిలా అడిగి నా మనసుని బాధ పెడుతున్నావు అని వైష్ణవి ఏడుస్తూ అంటుంటే, మరి నువ్వు కూడా ఒకప్పుడు విరాస్ని ప్రేమించావు కదా వైషు, మరి నాకన్నా విరాస్కే నువ్వు ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా, నాకెందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నావు, ఎందుకు నేను ఎక్కువ అని అంటున్నావు అని విక్రమ్ అడగగానే, విక్కీ ప్లీజ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒకప్పుడు విరాస్ని ప్రేమించింది నిజమే, కానీ ఇప్పుడు తను నా మనసులో లేడు. తనని నేనొక ఫ్రెండ్గానే భావిస్తున్నాను, నీకన్నా తనకెందుకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను అని వైష్ణవి చిన్నగా ఏడుస్తూ అంటుంటే, కదా ఒకప్పుడు విరాస్ నిన్ను ప్రేమించింది నిజం, నీకోసం చాలా వరకు మారడం నిజం, కానీ ఇప్పుడు తన మనసులో నువ్వు కూడా లేవు వైషు, తన మనసంతా వసుధార మాత్రమే ఉంది. నువ్వొకప్పుడు విరాస్ని ప్రేమించినా కూడా ఇప్పుడు నేను నీ భర్తని కాబట్టి నాకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తావు, అలాగే నన్ను మాత్రమే ప్రేమించగలవు. విరాస్ని అటువంటి ఉద్దేశంతో చూడలేవు, జస్ట్ తనని ఒక ఫ్రెండ్గా మాత్రమే ఇష్టపడగలవు. తనకేమన్నా కష్టం వస్తే నువ్వు వెళ్ళి తనకి సపోర్టుగా ఉండగలవు. అంతవరకే ఫ్రెండ్షిప్ అనేది బాగుంటుంది, అంతకు మించి ముందుకు వెళ్తే అస్సలు బాగోదు. అలాగే ఇప్పుడు విరాస్కి వసు అంటే ప్రాణం. ఒకప్పుడు తను నిన్ను ప్రేమించినా అసలు ఇప్పుడు తనకి నీపైన ఎటువంటి ఫీలింగ్స్ లేవు. తను వసు హ్యాపీనెస్ని మాత్రమే కోరుకుంటాడు. అలా అని నీకేదైనా ప్రాబ్లం వస్తే తను అస్సలు ఊరుకోడు. తప్పకుండా ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసే వరకు తనకి నిద్ర పట్టదు. అది తను నీకు ఇచ్చే ఇంపార్టెన్స్. ఇంతకన్నా నీకు విరాస్ ఏం ఇంపార్టెన్స్ ఇవ్వాలో నాకు చెప్తావా?
మొన్న వసుకి హెల్త్ బాగోకపోయినా ఆ రామ్మూర్తి వలన మన పెళ్లికి డిస్టర్బెన్స్ అవుతుందనే కదా నైట్ వచ్చి ఆ రామ్మూర్తిని షూట్ చేసి వెళ్ళిపోయాడు. అక్కడ విరాజ్ నీకు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాడో మర్చిపోయావా? ఆ రోజు ఆ రామ్మూర్తి నాపై నీకు లేనిపోనివి చెప్పి నీ మనసుని విరిచేసినప్పుడు తను నీకు ఎంత సపోర్టుగా నిలబడ్డాడు. నువ్విక్కడి నుండి వెళ్ళిపోతాను అంటే తను నిన్ను వెళ్లకుండా ఆపాడు. ఎందుకు? అదంతా చేయాల్సిన అవసరం విరాస్కేముంది? ఎందుకంటే తను నీకు ఇంపార్టెన్స్ ఇచ్చాడు కాబట్టి. ఆ టైంలో వసు తన గురించి ఏమనుకుంటుంది? నిన్ను తన ఫ్లాట్కి తీసుకుని వెళ్ళి తన ఫ్లాట్లోనే ఉంచితే తనకి వసుకి మధ్య డిస్టర్బెన్స్ వస్తాయని తెలిసినా కూడా తను రిస్క్ చేసి నిన్నెందుకు తన ఫ్లాట్లోనే ఉండమని రిక్వెస్ట్ చేశాడు? ఒక విషయం చెప్పనా వైషు, మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉన్నా కూడా, మీ ఇద్దరి మనసుల్లో ఎటువంటి చెడు ఉద్దేశం లేకపోయినా కూడా కొన్ని కొన్నిసార్లు అది ఎదుటివారి కళ్ళకి వేరేగా అర్థమవుతుంది. అది నేనైనా వసు అయినా ఎవరి కళ్ళకైనా అలాగే అర్థమవుతుంది. కానీ ఇక్కడ నేను కానీ వసు కానీ ఎప్పుడు మిమ్మల్ని తప్పుగా అనుకోలేదు. ఎందుకంటే మాకు మీ ఇద్దరిపైన నమ్మకం ఉంది. అందుకే మనం నలుగురం ఇప్పటికీ కూడా మన విషయంలో ఎటువంటి అపార్థాలు లేకుండా కలిసే ఉంటున్నాము. అలా కాకుండా నేను మీ గురించి తప్పుగా అనుకున్నా, వసు మీ ఇద్దరిని తప్పుగా అర్థం చేసుకున్నా ఈ పాటికి వేరే విధంగా ఉండేది. వైషు, ఇప్పుడు నీకు నాకు పెళ్లి జరిగిపోయింది. నువ్వు విరాజ్ కన్నా నాకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తావు. అలాగే విరాజ్ వసుకి ఎప్పుడో లీగల్గా మ్యారేజ్ అయిపోయింది. తను తన భార్యకి మొదటి ఇంపార్టెన్స్ ఇస్తాడు తప్ప నీకివ్వాలని అస్సలు రూల్ లేదు. ఒకప్పుడు నిన్ను ప్రేమించాడు కాబట్టి, నీ బాధ్యత తీసుకున్నాడు కాబట్టి నీకు ఎటువంటి కష్టం వచ్చినా తను వెంటనే రియాక్ట్ అవుతాడు, నీకు సపోర్టుగా ఉంటున్నాడు. అలా అని తన లైఫ్ మొత్తం నీ గురించే ఆలోచించాలని అస్సలు రూల్ లేదు. తనకంటూ ఒక లైఫ్ ఉంది. తన లైఫ్ని మనం అస్సలు డిస్టర్బ్ చేయకూడదు. ఎందుకంటే ఇప్పటికీ నీ వల్ల, వంశీ వల్ల తను చాలా సఫర్ అయ్యాడు. ఇంకా చాలు వైషు, ఇంకేమన్నా ఉంటే నీ మనసులోనే దాచుకో. అనవసరంగా నాకు ఇంపార్టెన్స్ ఇవ్వు అని విరాస్ని అడగటం కానీ, నీ లైఫ్లో నేను ఇంపార్టెంటా కాదా అని వసుతో కంపేర్ చేసుకోవడం కానీ అలాంటివి అస్సలు చేయకు. ఇందాక నన్ను ఒక ప్రశ్న అడిగావు, నువ్వెందుకు విరాస్తో కంపేర్ చేసుకుంటున్నావు, నువ్వు నా భర్తవి అని. మరి నువ్వెందుకు వసుతో పోల్చుకుంటున్నావు? వసు విరాస్ భార్య, తనకి నీకు పోలికేంటి వైషు? నీకేదైనా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంటే మొదటగా నేను మాత్రమే ఇవ్వాలి, అర్థమవుతుందా? ఇంకా రెండో విషయం, ఇందాక నువ్వు అన్నావు కదా, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరినైనా ఫ్యామిలీని చూసినప్పుడు ఆ అమ్మాయి అదృష్టవంతురాలు అని, తనకి కూడా అటువంటి ఫ్యామిలీ ఉంటే బాగుండును అని. విరాస్ ఎందుకు వసుని ఇక్కడికి తీసుకురావడం లేదో ఇప్పుడు చెప్తాను విను.
ఇప్పుడు మా పేరెంట్స్కి నువ్వు మేనకోడలివి కాబట్టి నిన్ను సొంత కూతురులాగా చూసుకుంటారు. అలాగే సావిత్రి అత్తయ్యకి తన అక్క కూతురివి కాబట్టి ప్రేమగా చూసుకుంటారు. ఇంకా తరుణ్, అమృత, రిత్విక్ అందరూ నిన్ను సొంత మనిషిలాగా చూసుకుంటారు. ఎందుకంటే మనందరి మధ్య రిలేషన్ ఉంది కాబట్టి. మరి వసుని ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు తనకి మనకి ఎటువంటి రిలేషన్ లేదు వైషు. అమ్మ వాళ్ళు నిన్ను చూసుకున్నట్టుగా తనని చూసుకోగలరా? పోనీ అదంతా కాదు, తనని ఇక్కడికి తీసుకుని వస్తాడు. కానీ అందరూ నీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ నీపై ఎక్కువ కేర్ చూపిస్తూ ఉంటే వసు ప్రతిక్షణం ఎంత బాధపడుతుందో నీకు తెలుసా? తనకి కూడా ఈ సమయంలో తన పేరెంట్స్ ఇంకా అన్నయ్య, తమ్ముడు ఇలా తన పక్కన ఉండాలి అని కోరుకుంటుంది కదా. అటువంటి బాధ వసు పడకూడదు అని విరాజ్ వసుని ఇక్కడికి తీసుకుని రావడానికి ఇష్టపడడం లేదు. నువ్వు కూడా ఒక అమ్మాయివే కదా వైషు, దయచేసి వసు గురించి ఆలోచించు. అంతే తప్ప విరాజ్ నీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదని మాత్రం అనకు. విరాజ్ నీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం అంటే నువ్వేదన్నా ప్రాబ్లంలో ఉంటే నీకు సపోర్ట్గా ఉండటం, అది మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వడం తప్ప వేరే ఇంపార్టెన్స్ అనేది ఏమీ ఉండదు. రేపు పెళ్ళైన తర్వాత ఇంకా వసుపై తన బాధ్యత పెరుగుతుంది. తను మనకి దగ్గరగా ఉంటాడన్న నమ్మకం నాకు లేదు. తప్పకుండా వసుని తీసుకుని విరాజ్ మనకి దూరంగా వెళ్ళిపోతాడు. ఎందుకంటే తన కారణాలు తనకుంటాయి. ఎవరి లైఫ్ని మనం శాసించలేము వైషు. కానీ విరాజ్ ఫ్రెండ్షిప్ని నేనైతే ఎప్పటికీ వదులుకోలేను. తను దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా నా లైఫ్లో తను నా బెస్ట్ ఫ్రెండ్. నేను విరాజ్ని ఎందుకంతలా నమ్ముతానో తెలుసా? తను నిన్ను ప్రాణంగా ప్రేమించినా కూడా నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావని తెలిసినా, నువ్వు నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నావని తెలిసిన క్షణం నిన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ నేను తనతో ఛాలెంజ్ చేసినందుకు తను తిరిగి ఇండియాకి వచ్చాడు. చివరికి తన వల్ల మనిద్దరి మధ్య డిస్టర్బెన్స్ వస్తుందని భయపడి తను ఇండియా వదిలి వెళ్ళిపోవాలని అనుకున్నాడు. నువ్వు నేను దగ్గరగా ఉన్నప్పుడు తన కళ్ళల్లో కొంచెం కూడా కోపం కానీ ఈర్ష్య కానీ నేను చూడలేదు. తను బాధపడటం మాత్రమే నేను చూశాను. ఇంకా వసు తన లైఫ్లోకి వచ్చిన తర్వాత, తను వసుని ప్రేమించడం మొదలుపెట్టిన తర్వాత నుండి తను పూర్తిగా నిన్ను తన మనసులో నుండి తీసేశాడు వైషు. ఎలాగో చెప్పనా, తను ఎంతో ప్రాణంగా నువ్వు తన చేతికి పెట్టిన రింగుని నువ్వు దూరమైన టైంలో దానిని చూస్తూ కాలం గడిపేశాడు. వసు తన లైఫ్లోకి వచ్చిన రోజు తను వసుని ప్రేమిస్తున్నాను అని తెలుసుకున్న రోజే తన చేతికున్న ఎంగేజ్మెంట్ రింగు తీసి బయటికి విసిరేశాడు. ఆ క్షణమే అర్థమైంది తను తన మనసులో నుండి నిన్ను పూర్తిగా తీసేశాడని. ఇంకొకటి చెప్పనా, నువ్వు చెప్పావు కదా నీ పేరుని తన పేరుని కలిపి తన గుండెలపై పచ్చబొట్టుగా వేయించుకున్నాడని. కానీ వసు తన లైఫ్లోకి వచ్చిన తర్వాత తన గుండెలపై ఓన్లీ వసు విరాజ్ అని మాత్రమే ఉంది. అక్కడ కూడా నీ పేరుని రిమూవ్ చేసేశాడు. ఇది నేను ఈరోజు తను డ్రెస్సు చేంజ్ చేసుకుంటున్నప్పుడే చూశాను. ఇదంతా నీకు ఎందుకు చెప్తున్నానో తెలుసా? నీకు ప్రతిదీ తెలియాలి అని. విరాజ్ లైఫ్లో ముందు వసునే ఇంపార్టెంట్. నేననే కాదు, ఈ ప్రపంచం కూడా విరాజ్ వసుకి మాత్రమే ముందు ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్తుంది. నీ మనసులో ఎటువంటి చెడు ఉద్దేశం లేదు వైషు. అందరం కలిసి ఒక చోట ఉంటే బాగుంటుంది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ వసు హ్యాపీగా ఉంటే తను ఈ ప్రపంచాన్ని జయించినంత హ్యాపీగా ఫీల్ అవుతాడు విరాజ్. ఇది మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్స్. నేను చెప్పాల్సింది చెప్పాను. ఇంకా నువ్వు మీ ఫ్రెండ్ని అర్థం చేసుకుంటావో మళ్ళీ అపార్థం చేసుకుంటావో నీ ఇష్టం. దయచేసి విరాజ్ కనిపిస్తే మాత్రం తనతో ఈ డిస్కషన్ పెట్టకు. ఎందుకంటే మళ్ళీ తను అనవసరంగా బాధపడాల్సి వస్తుంది. నా వైషు ఎప్పుడు కూడా ఎదుటివారి సంతోషం మాత్రమే కోరుకుంటుంది అని నేను అనుకుంటున్నాను అని విక్రమ్ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. వైష్ణవి అక్కడే అలాగే సోఫాలో కూర్చునిపోతుంది. తన కళ్ళలో నుండి వస్తున్న కన్నీళ్ళని తుడుచుకుంటూ, లేదు విక్కీ, నా లైఫ్లో నాకు నువ్వు మాత్రమే ఇంపార్టెంట్. ఇంతకాలం విరాజ్ నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని అనుకున్నాను, కానీ తను నాకు ప్రతి క్షణం ఇంపార్టెన్స్ ఇస్తూనే వచ్చాడు అని ఆలోచించలేకపోయాను. నిజమే, వసు విరాజ్ భార్య. నేను విరాజ్ కన్నా నీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎలా ఇస్తానో విరాజ్ కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ వసుకే కదా ఇవ్వాలి. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకు ఇవ్వమని నేను విరాజ్ని అడగలేదు కదా విక్కీ. ఎందుకు నువ్వు నాపై ఇంత సీరియస్ అయ్యావు? నేను ఈ విషయాన్ని విరాజ్తో మాట్లాడను. తను వసుని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండటమే నాకు కావాలి. తను ఎక్కడున్నా సంతోషంగా ఉండటమే నాకు కావాలి విక్కీ. ఒక ఆడపిల్లగా వసు బాధని అర్థం చేసుకోగలను. వసు ఇక్కడికి వస్తే అందరితో కలిసి సంతోషంగా ఉంటుంది అని అనుకున్నాను. కానీ తన మనసులో ఇక్కడున్న అందరినీ చూడగానే తనకి ఎవరూ లేరు అని ఆలోచన వస్తుంది అని తెలుసుకోలేకపోయాను. ఏదేమైనా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ముగ్గురి పెళ్ళిళ్ళు మంచిగా జరిగితే నాకు అదే చాలు విక్కీ అని వైష్ణవి అలాగే సోఫా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటుంది.
విక్రమ్ గార్డెన్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుని, I'm sorry Vaishu, నీతో చాలా కోపంగా మాట్లాడాను. కానీ నీతో ఇలా మాట్లాడకపోతే మళ్ళీ నువ్వు అనవసరంగా బాధపడతావు. మళ్ళీ వెళ్ళి విరాస్ని ఎందుకు రాలేదు అని అడుగుతావు. తను ఏదో ఒకటి చెప్తాడు. అందుకే నీకు అర్థమయ్యేటట్టు ఇంతలా వివరించి చెప్పాల్సి వచ్చింది. నా వైషు ఎప్పుడు నన్ను అర్థం చేసుకుంటుంది, ఎందుకంటే తన బంగారం. నా వల్ల బాధపడ్డావు కదా, I'm really sorry రా అని విక్రమ్ మనసులోనే బాధగా అనుకుంటూ ఉంటాడు. ఇంకా నెక్స్ట్ పార్ట్లో విక్రమ్, వైష్ణవి, విరాస్, వసుధార, వంశీ, తన్వి అందరి చేత గణపతి పూజ చేయించి ఇంకా పెళ్లి పనులు స్టార్ట్ చేపిద్దాం. ఇంకా ఎమోషనల్ ఏమీ ఉండవు. ఇక్కడ నుండి ఇంకా పెళ్లి హడావిడి స్టార్ట్ అయిపోతుంది కదా, అందరూ రెడీ అయిపోయింది. ఇక్కడ ఎవరు వైష్ణవిని విరాస్ని నెగిటివ్గా తీసుకోకండి. వైష్ణవికి విరాస్తో ఉన్న చనువు వలన అందులోనూ విరాస్ పెళ్లికి సంబంధించింది ప్రతిదీ తన దగ్గరుండి చూడాలి అని విరాస్ని ఫామ్ హౌస్కి రమ్మని చెప్తుంది. అంతే తప్ప వసు కంటే తనకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని వైష్ణవి కోరుకోదు. అలాగే విరాస్ కూడా వైష్ణవిని తక్కువ చేయడు. వసు బాధపడుతుంది అని తను విక్రమ్ ఫామ్ హౌస్కి రావడానికి ఒప్పుకోడు అంతే. అలా అని వైషుని పూర్తిగా నెగ్లెక్ట్ చేయడు. లాస్ట్ 2 డేస్ వైష్ణవి హ్యాపీనెస్ కోసం విక్రమ్ వాళ్ళ ఇంటికి వస్తానని చెప్తాడు. వైష్ణవి తన ఫ్రెండ్ హ్యాపీనెస్ని తన కళ్ళారా చూడాలని అనుకుంటే విరాస్ కూడా వైష్ణవి హ్యాపీనెస్ని చూడాలని లాస్ట్గా విక్రమ్ వాళ్ళ ఇంటికి రావాలని అనుకుంటాడు. మళ్ళీ ఎవరు రాంగ్గా తీసుకోకండి. ఇక్కడ ప్రతి ఒక్కరి ఎమోషన్, ఫీలింగ్స్ అన్నీ ఇంపార్టెంటే. ఎవరి మనసులో చెడు ఉద్దేశం ఏమీ లేదు.